ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
ప్రముఖ న్యాయవాది లక్కమనేని కోటేశ్వరరావు సతీమణి చెంచు లక్ష్మి, కుమారుడు వైద్యులు సాయి తేజాలు వెంకటగిరి గ్రామశక్తి కలివేలమ్మ తల్లిని దర్శించుకొని హారతులు ఇచ్చి మొక్కులను తీర్చుకున్నారు. కలివేలమ్మ తల్లికి ప్రత్యేక నైవేద్యంను సమర్పించారు. శరన్నవ రాత్రులను పురస్కరించుకొని కలివేలమ్మ తల్లి ఆలయంలో న్యాయవాది లక్కమనేని కోటేశ్వరరావు సతీమణి చెంచు లక్ష్మి, కుమారుడు సాయి తేజాలు జాకెట్లు, పసుపు కుంకుమలను మహిళలకు పంపిణీ చేశారు. నాకు ఇంతటి సేవా కార్యక్రమాన్ని కల్పించిన కమిటీ సభ్యులందరికీ ప్రత్యేక అభినందనలని న్యాయవాది లక్కమనేని కోటేశ్వరరావు అన్నారు. కలివేలమ్మ తల్లి, పోలేరమ్మ తల్లికి మా వంతు సేవా కార్యక్రమాలను మా కుటుంబ సభ్యులు ఎల్లప్పుడూ నిర్వహిస్తూ ఉంటారని, ఆ తల్లికి సేవా కార్యక్రమాలు నిర్వహించడం మా అదృష్టంగా మేము భావిస్తున్నామని న్యాయవాది లక్కమనేని కోటేశ్వరరావు అన్నారు. వైద్యులు లక్కమనేని సాయి తేజ మాట్లాడుతూ, మా నాన్న నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలను మేము తప్పకుండా నిర్వహిస్తూ ఉంటామన్నారు.
తల్లికి నా వంతుగా ఈ ఊంజల సేవ రోజు పసుపు కుంకుమ జాకెట్టు గాజులు ఇచ్చే అవకాశాన్ని కల్పించినటువంటి కలివేలమ్మ భక్త బృందానికి, మా ఈ వార్డు కౌన్సిలర్ మా శిష్యుడు పూజారి శ్రీనివాసులకు, ఈ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా నేను జీవితకాలం రుణపడి ఉంటాను. ఎందుకంటే నాకు మహత్తరమైనటువంటి అవకాశం కొన్ని సంవత్సరాల క్రితం కల్పించారు. ఆ రోజు నుంచి నేను ఈ కలివేలమ్మ తల్లికి తూచా తప్పకుండా ప్రతి సంవత్సరం ఏం చేపైన మరుసటి రోజు ఊంజల సేవ రోజు నా వంతుగా కొంత కొంత వందల మందికి ఆ చీరా జాకెట్టు, పసుపు కుంకుమ గాజులు ఇవ్వడం వల్ల నేను దినదినాభివృద్ధి చెంది ఈరోజు నాకు ఆ రోజు కలివేలమ్మ తల్లికి మొట్టమొదటి ఇచ్చిన రోజు స్టేజ్కి ఈరోజు పది ఇంతలు స్టేజ్ నేను పెరిగానంటే ఆ కలివేలమ్మ తల్లి రుణపడి ఉంటానని చెప్పి నేను మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇక మన గ్రామశక్తి పోలేరమ్మ తల్లి మీ అందరికీ ఆమె పవర్ఫుల్ తెలుసు, కానీ ఆమె కంటే ముందు నుంచి కూడా వెంకటగిరిని కాపాడుతున్నటువంటి తల్లి ఈ కలివేలమ్మ తల్లి. నిజంగా ఈ కలివేలమ్మ తల్లి ఒక రకంగా గ్రామశక్తి పోలేరమ్మ తల్లి కంటే ముందు నుంచి కూడా మన వెంకటగిరి ప్రజల్ని అన్ని రకాలుగా కాపాడుతున్నటువంటి తల్లి. ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే వెంకటగిరికి రెండు కళ్ళులాగా కలివేలమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి వెంకటగిరి ప్రజలను కాపాడుతుండటం ఆశ్చర్య కాపాడుతున్న విషయం నిజం. కానీ ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇటీవలే తెలిసింది, పోలేరమ్మ తల్లికి కలివేలమ్మ తల్లి రెండు కళ్ళు పక్క పక్కన లేకుండా దూరంగా ఉన్నవి. ఇప్పుడు పోలేరమ్మ తల్లి గుడి కలివేలమ్మ తల్లి పక్కనే ఉన్న విషయాన్ని మన భక్తులు, మన కమిటీ మెంబర్లు, శ్రీనివాసులు వీళ్ళందరూ మొన్నే చెప్పారు. దానికి కూడా నేను వాళ్ళకు ఒక హామీ ఇస్తున్నాను. నా వంతుగా ఆ పొల ఆ పోలేరమ్మ గుడి కట్టుబడిలో నాకు ఒక ఆర్టికల్ ఏదైనా స్టీల్ గ్రిల్స్ కానీ లేదు లేక మార్బుల్స్ కానీ టైల్స్ కానీ ఏదో ఒకటి చేపిస్తానని చెప్పి ఆ రోజు నేను మాట ఇచ్చాను. తూచా తప్పకుండా నాకు వాళ్ళు ఏ అవకాశం ఇస్తే ఆ దాన్ని ఆ ఆర్టికల్ని నా వంతు బాధ్యతగా చేసి ఆ పోలేరమ్మ తల్లి రుణం తీర్చుకుంటాను. ఇంకొకటి, దగ్గరే పోలేరమ్మ తల్లి కలివేలమ్మ తల్లి పక్క పక్కనే రెండు కళ్ళులాగా ఉండి వెంకటగిరిని కాపాడే శక్తి స్వరూపంలో వాళ్ళు వెంకటగిరిలోని ఈ విధంగా రెండు దేవాలయాలు పక్క పక్కనే ఉండడం అనేది నాకు తెలిసి బహుశా ఎక్కడా లేదు. అది కూడా వెంకటగిరికి ఒక ప్రత్యేకతని తెలియజేస్తూ ఆ తల్లులు ఇద్దరు వెంకటగిరిని సస్యశ్యామలం చేయాలని, దినదినాభివృద్ధి చెంది వెంకటగిరిని అన్ని రంగాలు అభివృద్ధి చెందేటట్టు చూడాల్సిన బాధ్యత ఆ తల్లుల మీద ఉందని చెప్పి తెలియజేస్తూ, ఆ తల్లికి నాకు మీరు ఇచ్చిన అవకాశాన్ని నా కుటుంబ సభ్యులు, నా తదనంతరం కూడా మా బాబు డాక్టర్ సాయి తేజ సిమ్స్లో డాక్టర్గా ఉన్నాడు. నెక్స్ట్ ఇయర్ వెంకటగిరిలో ఆయన మీ అందరికీ సేవ చేసేదానికి ఆ పోలేరమ్మ తల్లి కలివేలమ్మ తల్లి దయ వల్ల ఆయన వెంకటగిరిలోనే ప్రాక్టీస్ చేస్తాడు. నా తదనంతరం కూడా నా కుటుంబ సభ్యులు కూడా ఈ ఆచారాన్ని కొనసాగిస్తారని చెప్పడానికి నేను ఎంతో సంతోషిస్తూ మా అబ్బాయి సమక్షంలోనే అది కొనసాగించాలని చెప్పి ఆయన కూడా నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి కమిటీ మెంబర్లందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
నమస్కారం. ఇప్పుడు నాన్నగారు చెప్పినట్టుగా డాడీ ఇప్పుడు వరకు చేసిన సంప్రదాయానికి, డాడీ చేసిన సేవకి కొనసాగింపుగా నేను ఎల్లవేళలా డాడీ అడుగుజాడల్లో నడుస్తూ కలివేలమ్మకి నా జీవితాంతం ప్రతి సంవత్సరం ఇలా సేవ చేస్తానని అందరి ముఖంగా మాటిస్తున్నాను. పైగా ఇక్కడ హాస్పిటల్ పెట్టి ఎవరన్నా మన ఊరు వాళ్ళు ఏదైనా వచ్చినా కానీ అందరికీ సేవ చేయడానికి ముందుండడానికి, అందరికీ హెల్ప్ చేయడానికి, తోడ్పడడానికి, నా వంతు సహాయంగా నేను చేయడానికి ఎల్లవేళలా ముందుంటాను అందరికీ.
ఆ, చెప్పారు.
నూరేళ్ళ కలిగి అష్టైశ్వర్యాలు కలిగి ధనధాన్యములు కలిగి మంచి సంపదలు కలిగి పట్టిందంత బంగారం అయ్యి నిండు నూరేళ్ళు చల్లగా సుఖభవంతు. నమ్మకం.